చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి 16 నెలలు కావస్తుంది. ఈ 16 నెలల్లో కొంతమేరకు సంక్షేమ పథకాలను ప్రభుత్వం అందజేస్తుంది ప్రజలకి. అయినప్పటికీ కూడా ప్రజల్లో కొంతమేరకు ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నటువంటిది వాస్తవం. అయితే ఇప్పుడు తాజాగా చూస్తే ఆ వ్యతిరేకత ఇంకాస్త ఎక్కువయింది. అసలు వైసీపీ ప్రయత్నం చేయకుండానే, వైసీపీ ఇంకా ప్రజల్లో దిగకుండానే మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వచ్చినటువంటి పరిస్థితి. ఆ మెడికల్ కాలేజ్ జీవో చూపించడానికి స్పీకర్ గారు జీవో లేదు, ఏమీ లేదు, అసలు కాలేజీలే లేవు అనేటటువంటి సందర్భంలో ఆయన నిరూపించారు. ఆయన వచ్చేటప్పుడు ఊకపోస్తే ఊక రాలనంతట్టుగా జనం 60 కిలోమీటర్ల దూరంలో ఆ దూరానికి 6 గంటలు 7 గంటల సమయం పట్టినటువంటిది. ప్రజా సందోహం, జన సందోహం ఆ విధంగా వచ్చినటువంటిది. అది ఎందుకు వచ్చింది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నందువలన, అది ఇంకాస్త ఎక్కువైనందువలన ఈ విధంగా వచ్చింది అని ప్రజలు అనుకుంటున్నారు, రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అన్నటువంటిది నినాదం అప్పుడు. ఇప్పుడు కాస్త తాజాగా చూసుకుంటే మద్యం కేసు, మద్యం సంబంధించి కల్తీ మద్యం తయారవుతున్నటువంటి పరిస్థితి. కంపెనీలే ఉత్పత్తులు విక్రయము అంతా కూడా కంపెనీలు ఆ విధంగా పుట్టుకొచ్చాయి ఈ ప్రభుత్వ హయాంలో. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ స్త్రీల యొక్క మాంగళ్యాలను కాపాడాలనే ఉద్దేశంతో ఆయన మద్యాన్ని షాపులను తగ్గించి 43,000 బెల్ట్ షాపుల వరకు కూడా తగ్గించేశారు. గతంలో ఉన్నటువంటి వాటిని, చంద్రబాబు ప్రభుత్వం హయాంలో ఉన్నటువంటి వాటిని ఈయన హయాంలో తగ్గించారు. అట్లాగే రేట్లను పెంచారు. ఇంకా కాస్త మద్యం తగ్గించాలి, తాగడం అనేటటువంటిది, కల్తీ లేనటువంటి మద్యాన్ని ఆయన అందించారు అని నగరి ఇన్ఛార్జు మాజీ మంత్రి రోజా గారు వ్యక్తం చేస్తున్నటువంటిది. అయితే దానికి సంబంధించి కల్తీ మద్యం కుంభకోణం జరిగింది అని చెప్పి విధ్వంసాలు, కేసులు సృష్టించడం, జైల్లో పెట్టడం, బెయిల్ పైన మా నాయకులు రావటం, దానికి సంబంధించి మిథున్ రెడ్డి ఎంపీ గారు నా పైన ఎటువంటి నేను తప్పు చేయలేదు, ఎటువంటి దానితో సంబంధం కూడా లేదు, మేము మా హయాంలో తప్పు జరగలేదు, నా పైన సిబిఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పేసేసి తనంతటకు తానుగా ప్రపోజ్ చేసినటువంటి పరిస్థితి. అయితే మీలో లోకేష్ బాబు గారికి కానీ, చంద్రబాబు గారికి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, అలాగే మద్యం శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి కానీ ఎవరికైనా ఆ దమ్ము ధైర్యం ఉందా అని మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టమని అడగగలరా అని మాజీ మంత్రి రోజా గారు వ్యక్తం చేస్తున్నటువంటిది. అట్లాగే ఇంకా ముందుకు మీ హయాంలో ఇట్లాంటి కల్తీ మద్యం తయారవుతుంది, దానికి కొమ్ము కాస్తున్నారు మీరు. అట్లాంటి దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన తోసేదానికి మీరు చేస్తున్నారంటే ఇంకా ఏమనుకోవాలి మీకు? అట్లాంటిది మీరు సిబిఐ ఎంక్వైరీకి పెట్టమని చెప్పండి అని అడుగుతున్నారు. అట్లా కాకుండా సిట్టు ఎంక్వైరీ పెట్టేసి ఆ సిట్టు మీ చేతిలోనే ఉంటుంది కదా, మీరేం చెప్తే అదే కదా. మరి మీరు ఒక ఇద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి చేతులు దులుపుకొని దాన్ని ఇంకొకరి మీద తోసేద్దామంటే ఇది నమ్మేటటువంటి విధంగా ప్రజలు ఇప్పుడు లేరయ్యా అనేటటువంటి విధంగా రోజా గారు ఆరోపిస్తున్నటువంటిది. మరి ఇక్కడ అసలు వైసీపీకి బలం ఉందా లేదా అన్నది పక్కన పెడితే దానికి బలాన్ని ఇప్పుడు కూటమి సర్కారే ఇస్తోంది, అడుగడుగునా వైసీపీ క్రేజ్ పెంచుతుంది అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే కొంత ఎలా కాస్తో కోస్తైనా కానీ బాగుండేది అనేటటువంటి అభిప్రాయంలోనికి వచ్చినటువంటి పరిస్థితి. మరి ఇది కూటమి సర్కారు ఇచ్చారో అనుకోవాలా? మరి కామెంట్ చేయండి. నమస్తే.